నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడు అని యేసు ఎవరితో చెప్పెను? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి తోమా, ఆప్షన్ సి సుంకరి, ఆప్షన్ డి యోహాను శిష్యులు. Right answer is option D యోహాను శిష్యులతో చెప్పెను. స్త్రీలు కనిన వారిలో గొప్పవాడని యేసు ఎవరిని గూర్చి సాక్ష్యమిచ్చెను? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి సొలొమోను, ఆప్షన్ సి బాప్తిస్మమిచ్చు యోహాను, ఆప్షన్ డి పేతురు. Right answer is option C బాప్తిస్మమిచ్చు యోహానును గూర్చి సాక్ష్యమిచ్చెను. ఏడు దెయ్యముల నుండి విడుదల పొందుకొనిన స్త్రీ ఎవరు? ఆప్షన్ ఏ యోహన్న, ఆప్షన్ బి సూసన్న, ఆప్షన్ సి మగ్దలేనే మరియ, option D Salome. Right answer is option C Magdalene Mariya. దేవుని రాజ్య మర్మము ఎరుగుట ఎవరికి అనుగ్రహింపబడి ఉన్నది? ఆప్షన్ ఏ యేసుక్రీస్తు శిష్యులకు, ఆప్షన్ బి యోహాను శిష్యులకు, ఆప్షన్ సి ప్రజలకు, ఆప్షన్ డి ప్రవక్తలకు. Right answer is option A యేసుక్రీస్తు శిష్యులకు అనుగ్రహింపబడి ఉన్నది. దేవుని వాక్యము విని దాని ప్రకారము జరిగించువారు క్రీస్తునకు ఏమయ్యున్నారు? ఆప్షన్ ఏ తల్లి, ఆప్షన్ బి సహోదరులు, ఆప్షన్ సి దాసులు, ఆప్షన్ డి ఏ మరియు B. Right answer is option D A మరియు బి, తల్లియు సహోదరులై ఉన్నారు. భయపడవద్దు, నమ్మిక మాత్రముంచుము. ఈ మాట యేసు ఎవరితో చెప్పెను? ఆప్షన్ ఏ శతాధిపతి, ఆప్షన్ బి యాయీరు, ఆప్షన్ సి కుష్ఠరోగి, ఆప్షన్ డి గ్రుడ్డివాడు.
Right answer is option B యాయీరుతో చెప్పెను. యాయీరు ఇంటిలోనికి యేసుక్రీస్తు తన శిష్యులలో ఎవరిని తీసుకువెళ్ళెను? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి పైవన్నీ. Right answer is option D పైవన్నీ. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసి పెట్టుకోండి. మేము అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్లు వస్తాయి. అదేవిధంగా మా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఆన్సర్స్ కామెంట్ చేయండి.